Audio Jungle.
N N News.
వేలు మేము ప్రకటిస్తే ఇవాళ పరిస్థితి ఏంటండి? లక్ష యాభై వేలు రెండు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టవలసిన పరిస్థితి ఏర్పడింది. విపరీతమైన తెగుళ్లు వచ్చాయి, దిగుబడి తగ్గిపోయింది. ఇరవై క్వింటాల్స్ పండవలసినటువంటి మిర్చి పది క్వింటాల్స్ పండుతుంది, తాలు కొంత పెరుగుతూ ఉంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్గా దాని మద్దతు ధర ప్రకటించొద్దండి. మేము ఆ రోజు ప్రకటించామే. రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో ఐదేళ్ల క్రితం మేము పంటలకు ఏడు వేల రూపాయలు ఆ రోజు ప్రకటిస్తే ఇవాళ డబ్బులైతే పద్నాలుగు వేలు పదిహేను వేలు మద్దతు ధర ప్రకటించవలసినటువంటి అవసరం ఉంది. ఆ రోజు మేము ప్రకటించి ఇంటర్నల్ కాంపిటీషన్ పెట్టి ధరలు తగ్గకోకుండా రైతు నష్టపోకోకుండా ఉండే విధంగా చేసినటువంటి ఘనత మాది కాదా? మేము చేయకుండా చేస్తాం. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షాన నిలబడి రైతులకు మద్దతు ధర కల్పించే విధంగా అన్ని చర్యలు తీసుకున్నాం. మార్క్ ఫెడ్ రంగంలోకి దింపి అనేకమైనటువంటి ఉత్పత్తులను కొన్నాం. ధాన్యం కొనుగోలు విధానంలో అరవై ఐదు వేల కోట్ల రూపాయలు వెచ్చించి ధాన్యాన్ని కొన్నటువంటి సందర్భం. అదేవిధంగా ఇతర పంటలకు సంబంధించి ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు వెచ్చించాం. మూడు వేలు కోట్ల రూపాయల ధరల స్థిరీకరణ కోసం ఏర్పాటు చేశాం. ఇవన్నీ మేము చేసి చెబుతున్నటువంటి మాట. కానీ చంద్రబాబు నాయుడు గారికి జనవరిలో వీళ్ళు మన హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు నివేదికిస్తే దాన్ని తీసి పక్కన పెట్టాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్లి పలకరించిన తర్వాత ఇవాళ మొదలెట్టాడు మాట్లాడే మాటలు. ఇవాళ శివరాజ్ సింగ్ చౌహాన్కి ఆయన లెటర్ రాశాడు. ఆ లెటర్లో చాలా స్పష్టంగా చెప్పారు, ఇరవై వేల నుంచి ఇరవై ఏడు వేల వరకు కూడా గత ప్రభుత్వంలో ఇరవై ఏడు వరకు గత ప్రభుత్వంలో మిర్చి ధర అమ్ముడుపోయింది. ఇవాళ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత డౌన్ అయిపోయింది. కాబట్టి మీరు ఇంటర్వెన్షన్ కావాలని కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతారని నాకు అర్థం కాలేదు. కేంద్ర ప్రభుత్వానికి ఏమి సంబంధం? రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎప్పుడైనా నాఫెడ్ కొన్నదా కేంద్ర ప్రభుత్వ సంస్థ? మార్క్ఫెడ్ మన సంస్థ కదా. రాష్ట్ర ప్రభుత్వం మార్క్ఫెడ్ ని రంగంలోకి దించి కొనవలసినటువంటి మిర్చిని ఇవాళ మీనమేషాలు లెక్కబెట్టి వాళ్ళని పిలిచి మాట్లాడటం, వీళ్ళని పిలిచి మాట్లాడటం, ఇలాంటి నాటకాలు ఆడేటటువంటి పరిస్థితికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. అదేమంటే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పలకరిస్తే మా మీద కేసులు, ఆయన పలకరించడు, కూతవేటి దూరంలో ఉంది, ఆయన వచ్చి పలకరించడు. ఆయన వ్యవసాయ శాఖ మంత్రి గారు ఉన్నాడు, ఆయన వచ్చి పలకరించడు, వాస్తవాలు తెలుసుకోడు. పోనీ ఏదైనా ఎలక్షన్ నోటిఫికేషను అడ్డం ఉందంటే అధికారులు వెళ్ళి పలకరించవచ్చు కదా, అధికారులు వెళ్ళి అక్కడ వాస్తవాలు తెలుసుకోవచ్చు కదా, అది తెలుసుకోరు. మేము వెళ్ళి తెలుసుకుంటే మా మీద కేసులు పెట్టే కార్యక్రమం. నేను అడుగుతానండి చంద్రబాబు నాయుడు గారు, మ్యూజికల్ ఐడి పెట్టారు కదా మీరు, అంగరంగ వైభవంగా ఆ మ్యూజికల్ నైట్కి అంతా వచ్చారు కదా, దానికి మాత్రం ఎన్నికలు కూడా వర్తించదు. జగన్మోహన్ రెడ్డి గారు వంశీ గారిని పలకరించడానికి వెళ్ళారు కదా, దానికి మాత్రం ఎలక్షన్ కూడా వర్తించదు. రైతుని పలకరించాలంటే మాత్రం ఎలక్షన్ కూడా వర్తిస్తుంది. మా మీద కేసులు పెట్టారు, కేసులు పెడితే పెట్టారు, we don't care that. రైతుల కోసం కేసులు పెట్టించుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చినటువంటి సెక్యూరిటీని విత్డ్రా చేశారు ఆ రోజున. ఎప్పుడు లేదు చరిత్రలో, బహుశా భారతదేశ హిస్టరీలో లేదు, ఒక మాజీ ముఖ్యమంత్రికి ఉన్నటువంటి సెక్యూరిటీని ట్వెల్వ్ అవర్స్ విత్డ్రా చేసుకోవడం వితౌట్ నోటీస్. కనీసం నోటీస్ కూడా ఇవ్వకోకుండా, ఎవరైనా ఉంటే నోటీస్ ఇస్తారు, నోటీస్ ఇచ్చి మీరు వెళ్ళొద్దు అంటారు, లేదు వెళ్తే మేము ఇవ్వలేమంటారు, అలాంటి డిస్కషన్ మాకు ఇస్తారు. వితౌట్ నోటీస్ సెక్యూరిటీ విత్డ్రా చేసుకున్నారు. దుర్మార్గం, కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని అంతా కూడా నిర్వహిస్తున్నది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం అని కూడా చేస్తున్నాను. అంతేకాదు, నేను ఒక విషయాన్ని ఇక్కడ నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు మేలు చేయాలనేటువంటి ఉద్దేశంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు వ్యవసాయ రంగంలో. గ్రామాల్లోనే గ్రామ ఆర్బీకేలను ఏర్పాటు చేశారు. అక్కడే ఈ క్రాపింగ్ విధానాన్ని పెట్టారు. అక్కడే ఉత్పత్తుల్ని అమ్ముకునేటటువంటి అవకాశాన్ని కల్పించారు. అక్కడే విత్తనాల్ని, మందుల్ని కొనుక్కునేటటువంటి వ్యవస్థను ఏర్పాటు చేశారు. కానీ ఈ వ్యవస్థను రద్దు చేసి పారేశాడే, అన్నింటినీ నిర్వీర్యం చేశారే. రైతుకు రావలసినటువంటి అన్ని సదుపాయాలను గంగలో కలిపేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేమంటే ఆయన IT అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు తప్ప వ్యవసాయాన్ని దగ్గర కూడా రానివ్వకుండా సర్వనాశనం చేసేటటువంటి పరిస్థితికి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది. రైతుల్ని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమాలు ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తుందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారికి నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నటువంటి అంశం ఏమిటంటే, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు నాటకాలు ఆడమాకండి. రైతులకు నిజంగా చిత్తశుద్ధిగా మిర్చి రైతుల్ని మీరు ఆదుకోవాలి అనుకుంటే మీనమేషాలు లెక్కించాల్సిన అవసరం లేదు. ఇమీడియట్గా మార్క్ఫెడ్ని రంగంలోకి తీసుకురండి, కొనండి, కొని రైతులకు మేలు చేయండి. కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తుంది. అప్పుడు మార్క్ఫెడ్ కొన్నదాన్ని కేంద్రానికి అమ్మండి, కేంద్రం సహాయం చేస్తుంది. అసలు అదేదో స్వామి చెప్పినట్టుగా రైతులు రోజు వస్తున్నారు, ఇలాంటి పరిస్థితుల్లో దిగుబడి తగ్గింది. ఇన్ని పరిస్థితుల్లో రైతు, ముఖ్యంగా మిర్చి రైతు ఈ ప్రాంతంలో తీవ్రమైన ఇబ్బందికి గురవుతా ఉంటే మీరు మాత్రం పట్టించుకోకపోవటం చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. పట్టించుకోకపోతే పట్టించుకోపోయా పో, కుంటి సాకులు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నేను మనవి చేస్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మార్కెట్లో రైతు ఉత్పత్తి ధర పడిపోయి మార్కెట్ యార్డ్లోకి శనగలు తీసుకురావడం మానేశారు, బయట అమ్ముకున్నారు, పెరిగింది కాబట్టి మద్దతు ధర కన్నా. ఈ విధంగా రైతు అండగా నిలవాల్సినటువంటి ప్రభుత్వాలు ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రైతు గొంతు నిలిమి చంపేటటువంటి పరిస్థితికి ఇవాళ ప్రభుత్వాలు రావడం చాలా దురదృష్టకరం. డ్రామాలు ఆడుతా ఉన్నారు, నాటకాలు ఆడుతా ఉన్నారు, చిత్తశుద్ధి లేనటువంటి కార్యక్రమాన్ని వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. మేము విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు నాటకాలు ఆడమాకండి. నాటకాలు ఆడటంలో చంద్రబాబు నాయుడు గారిని మరి వాళ్ళ అబ్బాయి లోకేష్ గారిని మించిన వాళ్ళు ఎవ్వరు లేరు. ఇంకో నాటకం ఆడారు చూశారు కదా నిన్న, postponement, group two exams postponement వీళ్ళు లెటర్ రాశారంట, కానీ ఏపీపీఎస్సీ ఒప్పుకోలేదంట. ఈ లెటర్ రాస్తే ఏపీపీఎస్సీ ఒప్పుకోకపోవడం ఏంటి? What is this drama? మళ్ళీ అక్కడ నిరుద్యోగుల్ని మోసం చేసేటటువంటి కార్యక్రమం, రైతుల్ని మోసం చేస్తారు, నిరుద్యోగుల్ని మోసం చేస్తారు. ఏ కాడికి కూడా తనకు కావాల్సిన పనులు తాను చేసుకోవడం తప్ప ప్రజల్ని మోసం చేసేటటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిపాలన ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అవలంబిస్తున్నారు. తొమ్మిది మాసాలకే ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం, విద్యార్థి వ్యతిరేక ప్రభుత్వం, ఇది నిరుద్యోగుల వ్యతిరేక ప్రభుత్వం అని ముద్ర వేసుకున్నటువంటి సందర్భాన్ని మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా.